వందలు చంద్రమౌళి అశోక్ సార్ సిద్ధంగా కూర్చున్నాము లక్ష్మీ ప్రసన్న లక్ష్మీ ప్రసన్న నాగేశ్వరి వీరభద్రుడు చంద్రశేఖర్ చెన్నకేశవ సుబ్బమ్మ నరసింహ శ్రీహరి గౌడ్ శ్రీనివాసులు కులాయి స్వామి గురుబాబు గురుభాస్కర్ రెడ్డి లక్ష్మి ఓబలేసు వెంకటేష్ ఓబన్న పేలు చదివిన వారంతా కూర్చున్నాము వ్యక్తులంతా త్వరగా రావాల్సిందిగా కూర్చున్నాము ఓబన్న సుబ్బన్న నూతనంగా పార్టీల చేరే సభ్యులంతా త్వరగా రావాల్సిందిగా కోరుచున్నాము శ్రీనివాసులు సుబ్బరాయుడు చెన్నమ్మ ఎస్ విజయ్ నందగోపాల్ రెడ్డి ఈశ్వర్ భార్గవ్ రంగమ్మ సీను వాసు మాధవి భవానీ శంకర్ భూలక్ష్మి స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం సార్ బందేలా మేరీ ప్రతి చెల్లెలకు ప్రతి అమ్మకు ప్రతి తమ్మునికి మీ లాంటి రాసూ ఏప్రిల్ పదహైదు తారీఖు లోపల మళ్ళీ మీరు ఓటు వేయాల్సిన పరిస్థితి ఉందమ్మా ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు మీరు ఈ ఊరికి ఎవరు ఎమ్మెల్యే ఉండాలని చెప్పి నిర్ణయించే శక్తి మీకే ఉంది ఈ రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి ఉండాలని చెప్పి నిర్ణయించే శక్తి మీకే ఉండేది అది ఐదు సంవత్సరాలకు ఒకసారి అవకాశం మీకు వస్తుంది ప్రజాస్వామ్యంలో దీన్ని కులం కోసమో డబ్బు కోసమో బంధుత్వం కోసమో వినియోగించకూడదు కేవలం ఒకే ఒక దారి కోసం మీ భవిష్యత్తు కోసం మాత్రమే ఉపయోగించాలి ఈ ఓటు అంటే ఎవరు ఎమ్మెల్యే గెలిస్తే ఏ పార్టీ అధికారంలోకి వస్తే నా ఇల్లు బాగుంటుంది నా ఊరు బాగుంటుంది నా రాష్ట్రం బాగుంటుంది నా బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది మా పేదరికమైన బతుకులకు ఎవరుంటే బాగుంటుంది ఇది మనం ఆలోచించాలి జగన్ వస్తే బాగుంటుంది జగన్కి వేయాల జగన్ వస్తే బాగుండదు చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది పేదరికానికి అనుకుంటే చంద్రబాబు నాయుడు వేయాలి ఆ వేసేటప్పుడు జగన్కు చంద్రబాబు ఉండే వ్యత్యాసాన్ని మీరు గమనించాల్సిన బాధ్యత అయితే మీ మీద ఉంది మృదుటూల్లో ఓటేసేటప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి గారి మనిషిని చంద్రబాబు నాయుడు తరఫున వేరే వాళ్ళు ఉంటారు మీరు వేసే ఓటు నాకైనా అది జగన్ను గెలిపించడం ఓడించడం ఉపయోగపడుతుంది ఎమ్మెల్యేలే కూడా నేను మేళ నా ప్రత్యర్థి మేళ అనేది కూడా మీరు ఆలోచన చేయాలి అట్లా ఆలోచన చేయకుండా ఎట్లా పడితే అట్లా ఓటు వేస్తే గెలవో గెలవగూడనోడు గెలిస్తే రాగూడని పార్టీ అధికారం లేకొస్తే నష్టం ఎవరికి తల్లి మీకే మీకే పేదరికంలో ఉండే వారికి మధ్యతరతి కుటుంబీకులకు నియోజకవర్గంలో ఉండే ప్రజలకు మౌలికమైన వసతులు వారి అభివృద్ధి వారి పేదరికానికి సంక్షేమము ఇవన్నీ కొరబడతాయి ఇవన్నీ కొరబడతాయి అట్లా జరగకూడదు అని మంచి పార్టీకి వేయాలి ఇప్పుడు ఉదాహరణకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీకు బాగుందే అంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చంద్రబాబు ఉన్నప్పుడు మీ పేదరికానికి బాగున్నాదే మీ పిల్లల స్కూళ్ళు ఇప్పుడు బాగుండాయా అప్పుడు బాగుండాయా మీ ఆడోళ్ళ బాకీలు అప్పుడు కట్టినారా ఇప్పుడు కట్టినారా పెన్షన్ అప్పుడు బాగా వస్తుందా ఇప్పుడు బాగా వస్తుందే ఇంటింటికి పెన్షన్ వస్తుందా ఏ పడికో గుడికో పోవాలనా పెంచి మూడు వేలు వస్తుందా తక్కువ వస్తుందే ఇంట్లో అర్హత ఉంటే అందరికి వచ్చిందా రాలేదా నలభై ఐదేళ్లకు పెన్షన్ అప్పుడు ఉన్నదా లేదా ఇప్పుడు ఎవరు ఇచ్చినారు ఇవన్నీ ఆలోచన చేసి మన పేదరికానికి మన పిల్లల విద్యకు మన ఆరోగ్యానికి ఇరవై ఐదు లక్షల ఆరోగ్యశ్రీ కార్డు జగన్ ఇచ్చినాడు అంతకుముందు ఐదు లక్షల కార్డు ఉన్నది అంతకుముందు చోట మాత్రమే ఒక ఒక రాష్ట్రం బాబు ఒక రాష్ట్రంలో మాత్రమే ఇప్పుడు నాలుగు రాష్ట్రాలలో మద్రాసుకు పోయినా బెంగళూరుకు పోయినా తెలంగాణకు పోయినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నాలుగు రాష్ట్రాలలో మూడు వేల ఐదు వందల యాభై ఐదు జబ్బులకు సంవత్సరానికి మీ కుటుంబ సభ్యులకు ఇరవై ఐదు లక్షల ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినాడు పొదుపు సంఘాల మీరు చేసిన బాకీ అంతా ఆయన కట్టినాడు నాలుగు భాగాలుగా ఆ మూడు లక్షల రూపాయల అప్పుకు వడ్డీ కూడా ఆయన కట్టినాడు అరవై ఐదు సంవత్సరాలకు పెన్షన్ ఉంటే అరవై ఏళ్ళకి కుదించి వెయ్యి రూపాయలుండే పెన్షన్ మూడు వేలు చేసినాడు నలభై ఏళ్లకు పెన్షన్ే లేదు కొత్తగా తీసుకొచ్చి పెన్షన్ పెట్టినాడు దళితులకు కరెంటు ఫ్రీ పెట్టినాడు నాయ బ్రాహ్మణుల షాపుకు కరెంటు ఫ్రీ ఇచ్చినాడు రజక సోదరులకు ఇస్త్రీ పెట్టి ఉంటే పదివేలు ఇచ్చినాడు చిన్న చిన్న వ్యాపారాల తోపుడు బల్లో డబ్బులు ఇచ్చినాడు రైతులు వ్యవసాయం చేస్తే సంవత్సరానికి ఒకసారి పదమూడు వేల ఐదు వందలు పంట సాయానికి ఇచ్చినారు అకాల వర్షాలు ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టం జరిగితే ముప్పై దినాల్లో పంట నష్టం ఇచ్చినాడు మీ పిల్లలను బడికి పంపకుండా పడికి పంపితే పిల్లలు పాడైపోతారని అని చెప్పి పేదవాడి పిల్లోడు పేదవాణిగా మిగిలిపోకూడదు ఉన్నత విద్య అభ్యసించాలని చెప్పి మీరు బడికి పంపండి వారిని నేను పుస్తకాలు నేనే దీపిస్తాను బట్టలు నేనే పట్టిస్తా మంచి భోజనం పెడతా కంటి పరీక్షలు చేపిస్తా వైద్యం చేయిస్తా డిజిటల్ ఎడ్యుకేషన్ తీసుకొస్తా ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టినాడు ట్యాబ్లు ఇచ్చినాడు ఇన్ని చేసినా మా పిల్లోడు బడికి పోతే యాభై ఇరవై కూలి సంపాదిస్తాడు కదా అని మీరు అంటే మీరు పంపొద్దు బడికి పంపండి పడికి పంపా నేను లెక్కించా అని చెప్పి అమ్మఒడి పదహైదు వేలు లెక్క మీకు ఇచ్చినాడు నిజమా అబద్ధమా ఇవన్నీ చేసినాక ఎవరికి ఓటేయాలి వేయాలి తల్లి మనం ఎవరికి ఓటు ఏ పార్టీ అధికారం లేకొస్తే మన బీదోలకు మేలు జరుగుతుంది ఈ రోజు మీ ఇళ్లలో ఒక్కొక్క ఇళ్లలో నాలుగు మూడు ఐదు మూడు రెండు ఆరు ఏడు పథకాలు మీరు తీసుకుంటున్నారు ఎట్లా తీసుకుంటానన్నయన నువ్వు ఆగిత్యంగా చెప్తాను అని ఎవరన్నా అనుకున్నారనుకో చెప్తా ఒకటి ప్రతి ఇంట్లో ఒక ముసలి ఎవరైనా ఉంటే ఒక పెన్షన్ వస్తుంది గ్యారెంటీ ఇంట్లో కోడలు ఉంటే నలభై ఐదు ఏళ్ళు ఉంటే అమ్మికి పెన్షన్ వస్తుంది రెండు ఆ పాపకు బిడ్డో కొడుకో ఉంటే అమ్మఒడి వస్తుంది మూడు పొదుపు సంఘంలో బాబు ఉంటుంది రుణం మాఫీ నాలుగు పేదవాళ్ళు అయితే ఇల్లు తీసుకున్నారు ఐదు లేవమ్మ ఇవి ఉన్నాయి ఐదు తీసుకునే వాళ్ళు ఉన్నారు ఆరు తీసుకునే వాళ్ళు ఉన్నారు మూడు తీసుకునే వాళ్ళు ఉన్నారు రెండు తీసుకునే వాళ్ళు ఉన్నారు మొత్తం మీద సంవత్సరానికి ఆయన సొమ్ము అయితే అరవై వేలో డెబ్బై వేలో ఎనభై వేలో లక్షలు అయితే తీసుకున్నాం సంవత్సరానికి ఐదు సంవత్సరాల కలిపితే మూడు లక్షలు నాలుగు లక్షలు మన ఇంటికి అయితే చేరింది ఉదాహరణ ఉన్నాయా ఒక్క ఒక పెన్షన్ తీసుకుంటారు మూడు వేల రూపాయలు అమ్మఒడి తీసుకుంటారు సంవత్సరానికి పదహైదు వేలు ముప్పై ఆరు పదహైదు యాభై వేలు ఇంకా లేదు పిల్లోడికి పద్దెనిమిది వేలు ఏడు వందల యాభై రూపాయలు వచ్చింది డెబ్బై వేలు ఇట్లా డెబ్బై ఎనభై తొంభై లక్షల రూపాయలు వేసుకుంటే సంవత్సరానికి ఐదు వేల మూడు లక్షలు నాలుగు లక్షలు వచ్చింది కదమ్మా అంతకుముందు ఏ ప్రభుత్వం ఒక రూపాయలు లెక్కించారా మనకు మీ పిల్లోడు పడిగిపోతే లెక్కించారా నలభై ఐదు వేలకి పెన్షన్ ఇచ్చినారా అసలు చంద్రబాబు నాయుడు మీ డాక్రా రుణాలు మాఫీ చేస్తానని చెప్పి మోసం చేసి లెక్కేయగరగొట్టే ఒక కుంప కట్టించాడా చంద్రబాబు నాయుడు కట్టిగా పోయా ఇరవై నాలుగు వేల మందికి ఇప్పుడు ఇళ్ళ పట్టాలు ఇచ్చినాం మనం లక్ష ఎనభై వేల రూపాయలు డబ్బులు ఇస్తాం ఇల్లు కట్టడం కాస్త ఆలస్యం కావచ్చు ఒప్పుకుంటున్నాం ఎందుకు ఆలస్యమవుతాది ఇరవై నాలుగు వేల మందికి ఇల్లు కట్టాలంటే ఆలస్యం కాదా తల్లి మీరు ఒక ఇల్లు కట్టుకోవాలంటే సంవత్సరం పడతాది ఇరవై నాలుగు వేల మందికి ఇల్లు ఎంత ఎంతమంది మేస్త్రిలు కావాలా ఎంతమంది కూలు కావాలా ఎన్ని సిమెంట్ మూటలు ఎన్ని కడ్డీలు ఎన్ని ఇటుకలు ఎన్ని రాళ్ళు ఎన్నాళ్ళు పడుతుంది చెప్పిన సమయానికి కంటే ఆరు నెలల సంవత్సరం లేటు కావచ్చు కానీ పక్కా మీ పేరుతో రిజిస్ట్రేషన్ చేసినాడు ముందు మాత్రం డీకేటీ పట్టాలు కూడా కాదు మీకు ఇచ్చిన స్థలం ఇప్పుడు వేరంటే మీరు పాత వాళ్ళు కాదు తీసుకోలే కొత్త వాళ్ళు తీసుకునే వాళ్ళకు వాళ్ళ పేరుతో రిజిస్టర్ చేయించి డాక్యుమెంట్లు ఇచ్చినాడు అమ్ముకుంటే స్వేచ్ఛని ఇచ్చినాడు బ్యాంకుకి పోయి కొద్దు పెట్టుకుని లెక్క తీసుకునే అధికారాన్ని మీకు ఇచ్చినాడు ఇవన్నీ రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు మీ పేదవాళ్లకు నేరుగా మీ అకౌంట్ పంపించినాడు ఐదేళ్లలో రెండు లక్షల యాభై వేల కోట్లు ఇన్ని చేసినాం ఒక్క మాట్లాడుతానే తెలుగుదేశం పార్టీ వాళ్ళనే ఎవరైనా సరే చెప్పచ్చు ఇన్ని చేసినాం ఈ ప్రా పాత అమృత నగర్ లోనే ఉండాలనుకో మీరే అంతెందుకు ఇక్కడికి వచ్చిన వాళ్ళు మీరే ఒక నూరు వంద నూట యాభై వందో మీరు అందరూ మాకు ఓటు వేసి ఉంటారా వేసినారు అది అసంభవం ప్రజాస్వామ్య దేశంలో జరిగే పని కాదు నూటికి నూరు మంది వేయరు డెబ్బై మందో అరవై మంది ఎనభై వందలు మాకు వేసినా పది మంది ఇరవై వందల ముప్పై వంద వేయకపోవచ్చు అది సహజం ప్రజాస్వామ్య దేశంలో భిన్నాభిప్రాయాలు కలిగిన మనస్తత్వం కలిగి ఉండడం సహజం నేను నచ్చింటా డెబ్బై మందికి ముప్పై మందికి నేను నచ్చాను జగన్ నచ్చుతాడు ఇరవై మందికి ఇరవై మందికి చంద్రబాబు నాయుడు నచ్చుతాడు ఏదో ఒక లోపం మాలో కనపస్తుంది తప్పు లేదు వేసుకో కానీ నేను ఏం చెప్తానంటే మీరు నూరు మంది ఉన్నారు డెబ్బై మంది మాకు వేసినారు ముప్పై మంది మాకు బెయ్యలే ఆ వెయ్యని ముప్పై మందికి పొదుపు సంఘాలు ఉండే మహిళలే కదా మరి రుణమాఫైందే కాలేదా ఆ ముప్పై మందికి ఆ చెల్లెళ్లకు నా మేనగూడల్లో మేనల్లుల్లో పిల్లలు ఉంటారు కదా వారికి అమ్మఒడి ఇచ్చినావా ఇయ్యలేదా ఆ ముప్పై నెలల్లో అవ్వ తాత ఉంటే పెన్షన్ ఇచ్చినావా ఇయ్యలేదా వ్యవసాయం చేసే డబ్బులు ఇచ్చినావా ఇయ్యలేదా ఏమో అర్థమైతే అందనే చెప్పేది అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సినది ఏంటంటే కదా మేము నిష్పక్షపాతంగా నిజాయితీగా దళారు వ్యవస్థ లేకుండా లంచం లేకుండా మధ్యవర్తి లేకుండా ఎవరి కాళ్ళు కడుపులు పట్టుకోకుండా ఈ ముఖంలో రాజకీయ పార్టీల రంగులు చూడకుండా కాంగ్రెస్ పార్టీనా తెలుగుదేశం పార్టీనా మా పార్టీ తెచ్చా మీ పార్టీ తీయమనే పరిస్థితి లేకుండా పేదరికాన్ని ప్రామాణికంగా తీసుకొని అర్హత కలిగిన ప్రతి అవ్వకు తాతకు ప్రతి చెల్లెలకు ప్రతి తమ్ములకి సంక్షేమ పథకాలు మీ గడప గడపకు అందించిన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం ఇది నిష్పక్షపాతమైన ప్రభుత్వం తల్లి సవతి తల్లి చూపి సవతి తల్లి ప్రేమ కాకుండా కన్న తల్లి ప్రేమ చూపించే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ మేము చెప్పినది నిజమైతే ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీ వలన జెండా వలన మీ పేద ప్రజలకు మేలు జరిగి ఉంటే నేను చెప్పిన సంక్షేమ పథకాలు మీ ఇంటికి వచ్చి ఉంటే మీ పిల్లలు చదివే స్కూళ్ళు బాగైతే ఇరవై ఐదు లక్షల ఆరోగ్యశ్రీ కార్డు మీరు తీసుకుంటా ఉంటే ఒక్క మాటలో చెప్పాలంటే జగనన్న ప్రభుత్వం పేద ప్రజల కోసమే ఆవిర్భవించిన పార్టీని మీరు విశ్వసించగలిగితే నేను చెప్పిన మాటలు నిజానైతే మాకు ఓటేయండి నేను చెప్పినట్టు అబద్ధం అయితే మాకు ఓటే వేయాలి ఎవరన్నా అడిగినారమ్మా ఇట్లా ఎవరైనా నాకు ఓటువే నాకు ఓటువే అంటారే తప్ప నా ఓటు వేయకని కూడా అని చెప్పారు ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమే అడిగినాడు ఒక్క రాజమౌళి శివప్రసాద్ రెడ్డి మాత్రమే అడుగుతా ఉన్నాడు ఏమని మేము మీకు మంచి చేసి ఉంటే మా జెండా వలన మీ గడప గడపలోను పేదరిక నిర్మూలనకు ఉపయోగపడి ఉంటే మా జెండా మీ పేదవాళ్ళకు ఉపయోగపడి ఉంటే మమ్మల్ని ఆదరించండి అభిమానించండి ఆశీర్వదించండి మా జెండా మీకు మేలు చేయకపోతే మమ్మల్ని తిరస్కరించండి తల్లులారా ఇంతకంటే న్యాయం ఏమన్నా ఉందే అమ్మా ఉందే తల్లి న్యాయం ఏమన్నా అది మీరే ఆలోచన చేయాలా ఏ ప్రభుత్వం మంచిది ఏ పార్టీ మంచిది ఏ ఎమ్మెల్యే మంచివాడు మీ కొత్తపల్ల పంచాయతీకి వస్తాం నాకంటే ముందు ఇరవై ఏళ్ళు వరదరాజు రెడ్డి ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ చాలా ఏళ్ళు ఉన్నది ఏ మేరకు కొత్తపల్లె పంచాయతీ అభివృద్ధి జరిగిందో మీరే చెప్పాలా మేము వచ్చిన తర్వాత ఏం జరిగిందో చెప్పమంటే పూస కూర్చినట్టు చెప్పగలుగుతా నేను లవకుశ సినిమా చెప్పినట్టు చెప్పమంటే చెప్పగలుగుతా మీకు ఓపిక ఉంటే శక్తి ఉంటే ఐదు ఐదు సచివాలయాలు ఎన్ని శాఖ ఐదు సచివాలయాలు కొత్తపల్లె ఒకటి కొత్తపల్లె రెండు కొత్తపల్లె మూడు కొత్తపల్లి నాలుగు కొత్తపల్లి ఐదు ఒక్కొక్క సచివాలయానికి సంబంధించిన ఎన్నిళ్ళు అయితే ఉంటాయో ఒక సచివాలయం చేసినారు ఈ ఐదు సచివాలయాలు కలిపి ఈ ఐదు సచివాలయాల ప్రజలకు కలిపి మీకు ఎంత మా పార్టీ మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక సంక్షేమ పథకాల పేరుతో మీ ఇళ్లకు ఉచితంగా డబ్బు ఇచ్చినామని చెప్పి లెక్కాచారం చూస్తే ఒక్కొక్క గ్రా ఒక్కొక్క సచివాలయానికి యాభై కోట్ల చొప్పులు ఇచ్చినాం ఒక కేవన్స్ పంచాయతీకి మాత్రం కొత్తపల్లె గ్రామ పంచాయతీ ఒకటి సచివాలయానికి మాత్రం డెబ్బై రెండు కోట్లు ఇచ్చినాం అంటే రెండు వందల డెబ్బై కోట్ల నగదులెక్కి ఇచ్చినాం మీకు ఒక్క ఈ పంచాయతీలో ఉండే మహిళలకు మేము ఇచ్చిన డబ్బు ఎంత జగనన్న ప్రభుత్వం డబ్బు ఉచితం మీకంటే అది పెన్షన్ కావచ్చు డాక్రా రుణాలు కావచ్చు అమ్మఒడి కావచ్చు నలభైదేళ్ళ పెన్షన్ కావచ్చు వివిధ రకాల సంక్షేమ పథకాల పేరుతో మీ పేదరికానికి ఉపయోగపడే విధంగా ఇచ్చిన డబ్బు మా అక్కగారికి చెల్లెలకు మా అవ్వకు మా అమ్మకు రెండు వందల యాభై కోట్లు తక్కువ ఎక్కువ ఎంతలు తక్కువ ఎక్కువ సరంగో మాట కూడా చెప్తా రెండు వందల యాభై కోట్లు జగన్ అని ఇచ్చినాడు ఐదేళ్లకు దీనికంటే ముందు వాడు మునమోడు సేదాగా అంటాడు చంద్రబాబు నాయుడు ఇరవై ఐదు కోట్లు ఇచ్చినాడని చెప్పమని ఊరికి ఎంతమ్మా ఇరవై ఐదు కోట్లు ఇచ్చినాడని చెప్పమను అమ్మఒడి పథకం ఉందా నలభైలకు పెన్షన్ ఇచ్చినాడా ఆరోగ్యశ్రీ కార్డు ఇరవై ఐదు లక్షలు ఇచ్చినాడా ఒక్క పథకం పొదుపు సంఘాల మహిళ రుణాలు రుణాలకు వడ్డీ రైతులకు డబ్బు ఏది లేదు మాటలు మాత్రం కోటలు దాడతాయి ఎన్నికలు వచ్చే మాత్రం భ్రమ పెడతాడు ఆశ చూపించాడు ఇదంటాడు అదంటాడు ఎలక్షన్ లో అయిపోయిన తర్వాత గాలి కొదిలేస్తాడు ఇది కాదా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇచ్చిన మాటకు నిలబెట్టిన ధర్మం జగన్మోహన్ రెడ్డిదే మీకు ఏం వాగ్దానం చేసినాడో ఆ వాగ్దానం నెరవేర్చాడు గ్రామ వాలంటీర్ వ్యవస్థ తెస్తా అని చెప్పినాడు మీ ఇంటికి ఒక మనవన్నం మనవరాల్లో పెట్టినాడు యాభై ఇళ్లకు డెబ్బై ఇళ్లకు మనవడు మనవరాలు వచ్చి మీకు గవర్చిన సేవలు చేస్తా ఉన్నారు సచివాలయ వ్యవస్థను తెచ్చి పెట్టినారు మీరు కు కువాల్సిన అవసరం లే కలెక్టర్ ఆఫీస్ కువాల్సిన అవసరం లే హైదరాబాద్ కు ఎక్కడికి పోవాల్సిన అవసరం లేకుండా మీ ఇంటిలోనే పరిపాలన జరుగుతా ఉంది మీ ఇంటికే సంక్షేమ పథకాలు వస్తున్నాయి గ్రామ వాలంటీర్ వ్యవస్థ సచివాలయ వ్యవస్థ మీకు గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చింది గాంధీ తాత కన్న కళలను నెరవేర్చినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి తల్లి కాదా ఆరోగ్య సురక్ష మీరు ఊహించినారా మీ ఇంటికాడికే డాక్టర్ వచ్చినారు నర్సం వచ్చింది పరీక్ష చేసినారు బీబీ చేసినారు షుగర్ చేసినారు రక్త పరీక్షలు చేసినారు మందులు ఇచ్చినారు జగనన్న రక్షణ మీ ఇంటికాడికే ఉద్యోగస్తులు వచ్చి డెత్ సర్టిఫికెట్ బర్త్ సర్టిఫికెట్ ఏమేమి కావాలనో ఆఫీసుల చుట్టూ కాళ్ళు తిరిగి అరిగిపోయినట్టు తిరిగినారు ఇప్పుడు మీ ఇంటికాడికి వచ్చి మీకు కావాల్సిన పత్రాలు ఇవన్నీ సంస్కరణలు అంటే పరిపాలనలో మార్పులు నవ చైతన్యం కలిగిన ఓ నాయకుడు ముఖ్యమంత్రి కాగలిగితే పేద ప్రజల యొక్క అభివృద్ధికి ఆశపడే మనస్తత్వం కలిగిన నిబద్ధత కలిగిన నాయకుడు ముఖ్యమంత్రి అయితే ఇదిగో ఇట్లా జరుగుతుంది అందుకే మా జెండా జగనన్న జెండా జనం తల్లి జగన్ అన్న అభిప్రాయము ఆ జన క్షేమమే తల్లి మాకు పొత్తులు ఎవరితో ఉన్నాయంటే పవన్ కళ్యాణ్ తనూ కాంగ్రెస్ తోను బిజెపితోను తెలుగు వానతో వీళ్ళతోనూ మాకు పొత్తులు లేవు మా పార్టీకి పొత్తులు ఎవరంటే మీరే ప్రజలతోనే మా పొత్తు మా జెండానే జనం జనం క్షేమమే మా గమ్యం మా అజెండా ఇవన్నీ మీరు ఆలోచన చెయ్యాలా కొత్తపల్లె పంచాయతీకి మేము చేసిన అభివృద్ధి కూడా చెప్తా ఈ పంచాయతీలో ఈ అమృత నగర్ మొత్తం అంతా కలిపి చేస్తే ఇప్పటి వరకు డెబ్బై కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేసినా ఇక్కడ నేను డెబ్బై కోట్లు కొత్త అమృతానగర్ నగర్ లేకపోతే ముప్పై ఏడు రోడ్లు వేసినా నేనే ముప్పై ఏడు రోడ్లు కాలువలు కట్టాము రోడ్లు వేసినాం మంచి నీళ్లు ఇక్కడికే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తీసుకురాగలిగినాం ప్రకాష్ నగర్ కు ఐదు కోట్లతో అభివృద్ధి పని చేస్తాం కంప్లీట్ గా రోడ్లు కాలువలు వివేకా నగర్ రెండు కోట్లతో కాలువలు వేస్తా ఉన్నాం టీషర్ట్స్ ఖాళీకి కోటి రూపాయలతో చేస్తా ఉన్నాం ఆటో నగర్కి ఇప్పుడు రెండు కోట్ల రూపాయలు మా సొంత లెక్క పెట్టి రోడ్లు వేస్తా ఉన్నాం నిన్న రామన్నా ఇక్కడ మీరు పదార వార్డుకు నీళ్లు లేవని చెప్పి మా దృష్టికి వస్తే పదమూడు లక్షలు పెట్టి అక్కడ మళ్ళీ ఒక చోట బోర్ వేసి కరెంటు లాగి ఫోన్లు నాలుగు తీసుకొచ్చి పని చేయించినాం రేపం అన్నాడో మీకు నీళ్లు వస్తున్నాయి ఈ పదార వార్డు రేపం అన్నాడో మీకు నీళ్లు వస్తున్నాయి డెబ్బై కోట్ల రూపాయలు అభివృద్ధి చేసినాం రెండు వందల యాభై కోట్ల రూపాయల సంక్షేమ పథకాలతో మీకు ఇవ్వగలిగినాం నాయకత్వాన్ని మీకు అందుబాటులో ఉంచగలిగినాం తల్లి మరి ఇన్ని చేసిన తర్వాత మేమేం ఏం ఆశిస్తాం మీ నుంచి రాజకీయ పార్టీలో చదువుకునే ఏం ఏమాశిస్తాడు దండిగా మార్కులు ఆశిస్తాడు వ్యవసాయం చేసేవాడు ఏమాశిస్తాడు పలసాయం ఆశిస్తాడు పెళ్లి చేసుకునే వాళ్ళు ఏమాశిస్తారు వంశాభివృద్ధిని ఆశిస్తారు పిల్లలు ఆశిస్తారు రాజకీయ పార్టీ ఏమాశిస్తుంది ప్రజల మన్నన కోరుతుంది ప్రజల యొక్క విశ్వాసాన్ని కోరుతుంది మీ ఓటును కోరుతుంది పార్టీ అధికారంలోకి రావాలని ఆకాంక్షిస్తుంది మరి మేము చేసినటువంటి నిజాలైతే మేము మంచోళ్ళమైతే మా పార్టీకి అధికారం లేక తేవాల్సిన బాధ్యత నన్ను గెలిపించాల్సిన బాధ్యత మీది కాదా అక్క మీది కాదా దుర్మార్గులంతా ఒక వైపు ఉండారు కాంగ్రెస్ కాంగ్రెస్ లాస్ట్ కు జగన్ అన్న చెల్లెలు చెర్మిలమ్మను కూడా అదే పక్కకి పెట్టి లాక్కున్నారు కాంగ్రెస్ బిజెపి కమ్యూనిస్టులు పవన్ కళ్యాణ్ తెలుగుదేశం ఈ రాష్ట్రంలో ఉండే పుట్టగొడుగు లాంటి అన్ని రాజకీయ పార్టీలు ఒకవైపు నిలబడితే జగనన్నొక్కడు సింగిల్ సింగిల్గా వచ్చాడు పోటీకి ఒక్కడే నాకు పొత్తులొద్దు నా పొత్తులు ప్రజలే అంటున్నాడు పైన దేవుడు కింద ప్రజలు పైన దేవుడు ఆశీర్వాదం కింద ప్రజల యొక్క అభిమానం ఇదే నాకు శ్రీరామ రక్ష నేను వేలు చేసింటే నాకు ఓటు వేయండి వీడు చేసింటే వేయొద్దు అని మగసిరిగా ఓటు అడిగిన మొగోడు ఈ దేశంలో జగనన్ను ఒక్కడే తల్లి ఈ దేశంలో రాష్ట్రంలో కాదు మరి నేను కూడా అదే పంతాలో నడుస్తానా నా వలన మీకు మేలు జరిగింటే ఈ ఊరికి మేలు జరిగితే ఆ జెండా వలన మేలు జరిగితే నన్ను ఆదరించండి అభిమానించండి ఆశీర్వదించండి ప్రాణ గుర్తుకు ఓటేసి గెలిపించండి తల్లి ఇవి కాక మీకోసం వాళ్ళు అడిగినారు కాబట్టి పిల్లోళ్ళు ఏదైనా వేదింటికి పోయినా కానీ మనం పండ్లు పూలు స్వీట్లో తీసుకొని పోతాం కదా అట్లా నన్ను మీరు పిలిచినారు పిలిచినాక మీ దగ్గరికి వచ్చిన తర్వాత మీకు కొంత తృప్తి కలిగే పని చేయాలి కాబట్టి దేవుని కార్యం రామాలయం అడిగినారు అక్కడ బేసిముట్ట వేసుకున్నారు కట్టుకోలేకున్నారు ఈ చిన్న దాంట్లో మీరు పెట్టుకున్నారు మీ అందరికీ దైవభక్తి ఉంటుంది రామాలయం కావాలనే కోరిక ఉంటుంది ఆ పిల్లో అదిగేది అడిగే అది అడుగుతున్నారు కాబట్టి నేను ఒక పది లక్షల రూపాయలు దేవాలయానికి దేవడానికి చేతి నేను పది లక్షల డబ్బులు ఇస్తామా రేపన్నాడు సుబ్బయ్య పని ఇంబో ఇంకొకటి కూడా మాకు మాకుగా అనిపించినది ఇక్కడంతా పేదవాళ్ళే ఎన్నికల కోసం కాదు బాగా వినండి ఎన్నికల కోసం రాజమలు చేసే మనస్తత్వం లేదు ఎన్నికల కోసం ఎంత ఎప్పుడు నిజాయితీగా మాట్లాడతా మంచి చేసింటే ఓటే వేయమ మంచి చేయకుంటే ఓటేయకని అడుగుతా అంతేగాని చంద్రబాబు నాయుడు మాదిరి తాయిలాలు ఇచ్చే మనస్తత్వం నాకు లేదు ఎప్పుడు నేను దానపరుణ్ణే ఎప్పుడు మానవతా హృదయంతో పనిచేసేవాడిని కాబట్టి నాకు మూడు వందల అరవై ఐదు రోజులు ఐదు సంవత్సరాలు ఒకటే బొందిలో ఊపిరినంత వరకు జ్వరం కోసం పనిచేయాలా పేదవాళ్ళతోనే కలిసి జీవించాలా కన్నీళ్ళు ద్రుడడానికి ప్రయత్నం చేయాలి సచ్చినప్పుడు మన వెనక డబ్బు రాదు మన ఇద్దే రాదు పిల్లం రాదు పిల్లోలు రారు అమ్మ కడుపులో నుంచి ఉత్తవిలో వచ్చినాం ఈ తల్లి భూమిలో పోయేటప్పుడు కూడా ఉత్త పోతాం ఈ సమ్మడానికి మధ్యలో ఈ డబ్బు కోసం దానికోసం ఆశపడాల్సిన అవసరం లేదు బ్రతికితే మాదిరి బతకాలా బతకాల తిన బతకాల మనం సచ్చినప్పుడు మన పాడే ముందు పోతే మన వెనక కొన్ని వేల మంది ఆత్మీయులు మన వెంట నడసాలా అది జీవితం అది బతుకు బతికితే అట్లా బతకాల మనం చెడ్డపను చేసి సచ్చినాక నా పిల్లం పోతా అంటే పిల్లలు పోతాంటే అది కాదు అంజా కొడుకు వెళ్ళాం పోతాను చూడి నా కొడుకు దేశం అంతా ముంచా అని మాట్లాడుకునే స్థితి ఉండకూడదు అమ్మా ఇది నమ్మిన వాడిని నేను బాగా ఇక్కడ ఈ ప్రాంతంలో పేదవాళ్ళు ఉండారు గా పేదవాళ్ళు ఉండారు నేను గమనించిన అన్న వాళ్ళతో కూడా మాట్లాడినా ఇక్కడ మీరు పెళ్లిళ్లు చేసుకోవాలన్నా పేరెంట్ వాళ్ళు చేసుకోవాలన్నా ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలంటే కూడా ఒక కళ్యాణ మండపం కూడా మీకు ఉందే అమ్మా లేదు ఎక్కడో పోయి చేసుకోవాలా లేదంటే అక్కడ చిన్న చిన్న ఇళ్ళలో ఎక్కడే చేసుకునే పరిస్థితి ఓన్లీ కళ్యాణ మండపాన్ని పోయి పెళ్లి చేసుకున్నాం అంటే లక్షల లక్షలు యాభై వేలు ఇచ్చి చేసుకునే స్థోమత మీ దగ్గర లేదు కాబట్టి ఇక్కడ ప్రభుత్వ స్థలం ఉందని చెప్పి నేను గుర్తించిన ఆ ప్రభుత్వ స్థలంలో నా డబ్బు కోటి రూపాయలని పెట్టి కళ్యాణ మండపం కట్టి మీకు ఇస్తా తల్లి ఉచితంగా మీరు పెళ్లిళ్ళు పేరంటా చేసుకునే దానికి ఉచితంగా తొందరలోనే మొదలు పెట్టిస్తా ఒక కోటి రూపాయలైనా ఖర్చు పెట్టి కళ్యాణ మండపం మీకు కావాల్సినట్టు కట్టించి ఒక ఆరు వందల మంది ఏడు వందల మంది పెళ్లిళ్ళు చేసుకునే దానికి కావాల్సిన ఏర్పాటు చేసి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీరు ఎవరైనా పెళ్లి పేరంటా చేసుకునే పరిస్థితి కల్పిస్తానని మాట ఇస్తూ సెలవు తల్లి